Hello friends, welcome to CVK Railways. So Vijayawada డివిజన్లో కృష్ణా కెనాల్ దగ్గర రైల్వేకి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయని చెప్పాను కదా. సో ఆ కారణంగా కొన్ని వీక్లీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ని నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా డైవర్ట్ చేస్తారని చెప్పాను కదా. సో అందులో ప్రజెంట్ వచ్చేసి ఆ డైవర్ట్ చేసిన ట్రైన్స్ అన్నమాట. సో ప్రస్తుతం వచ్చేసి train number double two eight six three Howrah S M V T Bengaluru A C super fast వచ్చేసి జమ్మలమడుగు రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తుంది. సో మీరు ఈ ఇమేజ్లో చూస్తున్న ట్రైన్ వచ్చేసి train number double two eight seven eight Ernakulam Howrah Antyodaya super fast. So ఈ ఈ ట్రైన్ యొక్క వీడియోని అనేది క్యాప్చర్ చేయడం అనేది మిస్ అయింది. సో అందుకే ఫోటో అనేది తీయడం జరిగింది, అది లాస్ట్ మూమెంట్లో అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి train number one two six five one Madurai Hazrat Nizamuddin Tamil Nadu Sampark Kranti super fast Jammalamadugu railway station అయితే స్కిప్ చేస్తుంది. సో తమిళనాడు సంపర్క్ క్రాంతి రాయలసీమ మీదుగా డైవర్ట్ చేయడం ఇది రెండవసారి అనమాట. సో ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.